అల్లం అల్లం అనగానే మనకి చాలా ఘాటుగా కారంగా ఉంటుందని అనుకుంటాం, కానీ అల్లంతో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చాలామంది కామన్గా చెప్పేది, పరగడుపున అల్లం ఉప్పులో అద్దుకొని తింటే మంచిదని. అది చాలా మంచిది. అలాగే నేను ఇందులో కొత్త టాపిక్ చెప్తున్నాను ఫ్రెండ్స్, అల్లంతో మనం ఉల్లాసంగా ఉండొచ్చు. మరి ఎలా చేస్తే ఉల్లాసంగా ఉంటామో రోజంతా ఒకసారి మీరు కూడా మీ లైఫ్లో ప్రయత్నించండి. అల్లం ముక్కలపైన సైంధవ లవణం చల్లుకొని, అంటే ఉప్పు చల్లుకొని భోజనానికి ముందు నమిలి రసం మింగితే నాలుకకు రుచి కలుగుతుంది. తిన్న ఆహారం చక్కగా జీర్ణం అవడమే కాదు, ఆకలి లేని వారికి ఆకలి కలుగుతుంది. రెండు టీ స్పూన్ల అల్లం రసంలో ఒక టీ స్పూన్ తేనె కలిపి తాగుతూ ఉంటే దద్దుర్లు తగ్గిపోతాయి. అల్లం పాత బెల్లం సమపాలలో కలిపి ముద్దగా నూరి రేగుపండు ప్రమాణంలో రోజు మూడు పూటలు తింటూ ఉంటే దద్దుర్లు పోతాయి. తరచూ కలిగే జలుబు, అలర్జీ సమస్యలు తొలగిపోతాయి. అల్లం రసాన్ని కొంచెం వేడి చేసి రెండు మూడు చుక్కలు చెవిలో వేస్తే చెవిపోటు తగ్గిపోతుంది. అల్లం రసానికి సమానంగా తేనె కలిపి ఒక టీ స్పూన్ చొప్పున రోజు మూడు పూటల సేవిస్తూ ఉంటే దగ్గు, ఉబ్బసం, జలుబు, అజీర్తి సమస్యలు తగ్గిపోతాయి. అల్లం రసాన్ని సున్నపు తేటతో కలిపి ఆనెలు ఉన్న చోట రోజుకు మూడు సార్లు చొప్పున రెండు మూడు వారాల పాటు రాస్తే ఆనెలు కరిగిపోతాయి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు జీలకర్ర సమానంగా కలిపి నేతిలో దోరగా వేయించి ప్రతి ఉదయం పరగడుపున తింటే ఎసిడిటీ, పైత్యం తగ్గిపోతాయి. అల్లం, బెల్లం, నువ్వులు వీటిని సమానంగా దంచి ఉసిరికాయ ప్రమాణంలో రెండు పూటలా తింటూ ఉంటే కడుపులోని అల్సర్లు తగ్గిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి అల్లంతో బ్రహ్మాండమైన ఉపయోగాలు ఉన్నాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ చిట్కాను ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends.